హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మేము రెస్టారెంట్కి వెళ్తున్నామండి. ఇది మా దగ్గర హుజూరాబాద్లో ఉంది. ఈ రెస్టారెంట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఈ రెస్టారెంట్కి రావడం ఇది సెకండ్ సారి. ఇది హుజూరాబాద్లో ఉన్న నిర్వహణ అనే రెస్టారెంట్. ఇక్కడికి ఫ్యామిలీస్తో రావచ్చు, చాలా అవైలబుల్గా ఉంటుంది. మన ఎంట్రన్స్ కాగానే చూడండి, ఇక్కడ బుద్ధుని విగ్రహం ఉంది. రెస్టారెంట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మా ఆయన మెనూ చూస్తాడు. ఎంత మెనూ చూసినా ఏం చేసినా కూడా లాస్ట్కి ఆయన చెప్పేది మాత్రం బిర్యానీ. బిర్యానీ అంటే ఆయనకి ఎంత ఇష్టం అంటే అది తినలేక మాకు అంత పిచ్చిలేస్తుంది, అంత ఇష్టం ఆయనకు బిర్యానీ అంటే. మేమందరం ఫ్యామిలీతో ఉన్నప్పుడు కంపల్సరీ ఎప్పుడైనా ఇలా బయటికి వస్తామండి. రెస్టారెంట్ చూడండి ఎంత బాగుందో, అందరికీ అవైలబుల్గా ఏ డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా ఉంది. మనం ఎటన్నా బయటికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్ళామంటే ఇక చెప్పలేమండి. మా కూనమ్మ అయితే మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టిందంటే ఇక చెప్పలేము. నేను కాసేపు, మా అన్నయ్య కాసేపు ఎత్తుకొని ఉన్నాము. తను చాలా ఇంట్రెస్ట్గా చూస్తుంది అక్కడ వాళ్ళందరినీ. మా ఆయన ఎంతసేపు మెను ఇటు అటు ఇటు అటు తిరిగేసినా కూడా లాస్ట్కి చెప్పేది మాత్రం బిర్యానీయే. ఇక్కడేమో మమ్మల్ని అందరినీ వీడియో తీస్తాండు. బిర్యానీ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. అందరం ఫ్యామిలీస్తో వెళ్తే ఆ ఎంజాయ్మెంటే వేరు కదా. మేమందరం కలిసి బయటికి వెళ్ళాం కాబట్టి చాలా ఎంజాయ్ చేసాం. బిర్యానీ వచ్చేంతసేపు ఏదో ఏదో ఒకటి వాగుతూనే ఉన్నాం, ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉన్నాం. బిర్యానీ హౌస్ చాలా అంటే చాలా బాగుంది. మా ఆయనకైతే చాలా ఇష్టం. ఏదైనా కొత్తగా చూసిందంటే చాలు మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళేదాకా ఆయనకు మనసులో పట్టదు. ఇక్కడ బిర్యానీ సర్వ్ చేస్తుంటే మా ఆయన పూనమ్మని ఎత్తుకున్నాడు. పాపం ఆయనే తింటుంటే మా కూనమ్మ చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. పాపం ఆయనని తినవలేదు, కానీ ఇబ్బంది పడుకుంటేనైనా తనని ఎత్తుకొని తిన్నాడు. మా బిర్యానీ అయితే కంప్లీట్ అయింది. బిర్యానీ కంప్లీట్ అయిన తర్వాత మేమందరం కూల్ డ్రింక్స్ తీసుకొని తాగాము. బిర్యానీ తిన్న తర్వాత కూల్ డ్రింక్ తాగకపోతే అది పద్ధతి కాదు కదండి. అందుకోసమే అందరం కూల్ డ్రింక్స్ తాగాం. తాగిన తర్వాత అందరం అయితే ఇంటికి రిటర్న్ అయ్యాం. వచ్చే దారిలో స్వీట్ కార్న్ కనబడితే కొనుక్కొని వచ్చాము. Bye friends.